ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లు మీడియాతోనే నేరుగా మాట్లాడనే లేదు. కానీ ఇప్పుడు ప్రతిదానికి మీడియానే ఆశ్రయిస్తున్నారు. దీంతో జగన్ ఇక మారరా, జనాల్లోకి వెళ్ళరా అనే చర్చ జరుగుతోంది. జగన్ తీరుపై పార్టీలో కూడా భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకు జగన్ మారతారా లేదా? Let's watch this story.
AP assembly ఎన్నికల్లో కేవలం 11 సీట్లు మాత్రమే సాధించి అత్యంత ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న వైఎస్ జగన్ ఇప్పటికైనా మారతారా అని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎదురుచూస్తున్నారట. 2019 నుంచి 2024 వరకు సీఎంగా ఉన్న కాలంలో వైఎస్ జగన్ తన పార్టీ నాయకులను, కార్యకర్తలను, ప్రజలను నేరుగా కలిసిందే లేదు. ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా సీఎంను కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వచ్చేది. పైగా ఆ అపాయింట్మెంట్ కూడా ఎవరికీ దొరికేది కాదు. ఇక ప్రజలను కలవడం ఆయన ఎప్పుడో మానేశారు. అందుకే అప్పట్లో ప్రతిపక్ష పార్టీలు వైఎస్ జగన్ను పరదాల సీఎం అంటూ ట్రోల్ చేసేవారు. ఇక ఓడిపోయిన తర్వాతైనా పరిస్థితి మారిందా అంటే లేదని అంటున్నారు పార్టీ నాయకులు. ఇంకా ఎన్నాళ్లు ఇలా జనాల్లోకి రాకుండా, నాయకులతో కలవకుండా తిరుగుతారని ప్రశ్నిస్తున్నారు. వైఎస్ జగన్ ఇప్పుడు మంత్రి నారా లోకేష్ను చూసి నేర్చుకోవాలని చాలామంది హితబోధ చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే కాకుండా మొదట్నుంచి నారా లోకేష్కు సంబంధించిన ప్రతి విషయంలో అవహేళన చేసేవారు. లోకేష్ తెలుగు సరిగా మాట్లాడలేకపోతున్నారని, ప్రజల్లో కంటే సోషల్ మీడియాలోనే ఎక్కువ సమయం గడుపుతున్నారని, చివరకు లోకేష్ శరీర ఆకృతిపైన కూడా వైసీపీ కార్యకర్తలు ట్రోల్ చేశారు. కానీ లోకేష్ మాత్రం వాటన్నింటినీ అసలు బుర్రకెక్కించుకోలేదు. తన లోపాలను సరిదిద్దుకుంటూనే ప్రజల్లోకి వెళ్లారు. యువగళం పాదయాత్ర పేరుతో ఏపీ అంతా నడిచారు. పాదయాత్ర ద్వారా లోకేష్ ప్రజలకు దగ్గరయ్యారు.
ఇక కూటమి అధికారంలోకొచ్చిన తర్వాత నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అధికారం వచ్చిన తర్వాత అందరూ నాయకుల్లా లోకేష్ మారిపోతారేమో అని భావించారు. కానీ ఆయన మరింతగా ప్రజల్లో కలిసిపోతున్నారు. ఎవరైనా ఆపదలో ఉన్నట్లు సాయం కావాలంటూ ట్వీట్ చేస్తే వెంటనే స్పందిస్తున్నారు. తన టీం సహకారంతో అవసరం ఉన్నవారికి చేతనైనంత సాయం చేస్తున్నారు. ఇక తన శాఖ పరిధిలోనే కాకుండా ప్రజలిచ్చే అర్జీలను కూడా లోకేష్ తీసుకుంటున్నారు. తరచుగా ప్రజలతో మమేకమవుతూ ఒక మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు నారా లోకేష్ను చూపించి జగనన్న మీరు కూడా మారండన్నా అని అంటున్నారట వైసీపీ కార్యకర్తలు. వైఎస్ జగన్ అధికారంలోకి రావడం కోసం చాలా కష్టపడ్డారు. రాష్ట్రమంతా పాదయాత్ర చేసి ప్రజలకు చేరువయ్యారు. కానీ ఒక్కసారి సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత వైఎస్ జగన్ వ్యవహార శైలిలో పూర్తిగా మార్పు వచ్చింది. సీఎంఓలో అధికారులతో మీటింగ్ పెట్టడం, క్యాంపు కార్యాలయంలో కీలకమైన నాయకులతో మాత్రమే చర్చలు జరపడం తప్ప ఏనాడు ఎమ్మెల్యేలు, ఎంపీలను కలిసి మాట్లాడింది లేదు. పైగా ప్రజలను నేరుగా కలిసి వారి సాధక బాధకాలను కూడా తెలుసుకోలేదు. బహిరంగ సభలు నిర్వహిస్తే ఆ సభకొచ్చి మాట్లాడి వెళ్లారే తప్ప ప్రజలతో కనీసం మాట్లాడాలనే ఆసక్తి కూడా చూపించలేదు. అడపదడపా ఒకరో ఇద్దరో వ్యక్తులను కలిసి వినతిపత్రాలు స్వీకరిస్తున్నట్లు వీడియోలు రిలీజ్ చేసేవారు. ఆ 5 ఏళ్లు వైఎస్ జగన్ సొంత పార్టీ కార్యకర్తల నుంచే తీవ్రమైన అసంతృప్తిని మూటగట్టుకున్నారు. ఇక ఎన్నికలు ముగిసిన తర్వాతైనా వైఎస్ జగన్లో మార్పు వస్తుందేమోనని కార్యకర్తలు భావించారట. ఎన్నికలు ముగిసి 6 నెలలు గడిచినా ఆయన ఇంతవరకు జనాల్లోకి వచ్చిందే లేదని బాధపడుతున్నారట. అధికారంలో ఉన్నప్పుడు మీడియా ముఖం చూడని జగన్ ఇప్పుడు పదే పదే ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఒకవైపు కూటమి ప్రభుత్వం పెడుతున్న కేసుల కారణంగా నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి సమయంలో రోడ్లపైకొచ్చి ఆందోళనలు, నిరసనలు చేయడం ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంది. అలాగే గవర్నర్, డీజీపీలను కలిసి జరుగుతున్న పరిణామాలపై వినతి పత్రాలిస్తే కూటమి ప్రభుత్వం కాస్తైనా దూకుడు తగ్గించే అవకాశం ఉంది. కానీ జగన్ మాత్రం కేవలం ప్రెస్ మీట్లకే పరిమితమవుతూ ఉండడం కార్యకర్తల ఆగ్రహానికి కారణమవుతోంది.
వైఎస్ జగన్ కనుక ప్రజల్లోకి వెళ్తే తప్పకుండా ఆదరణ లభిస్తుంది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమవుతోంది. మరోవైపు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వంటి వారు ప్రజల్లో తిరుగుతున్నారు. అధికారంలో ఉన్నా సరే ప్రజలతో మంచి సంబంధాలు కొనసాగిస్తున్నారు. అందుకే వారికి కౌంటర్గా జగన్ కూడా ప్రజల్లో ఉంటే పార్టీలో ఉత్సాహం పెరుగుతుందనే చర్చ జరుగుతోంది. మరి వైఎస్ జగన్ ఇప్పటికైనా మారతారా, లేదంటే ప్రెస్ మీట్లతోనే కాలం వెళ్లదీస్తారా అనేది చూడాలి.